మేడేని పురస్కరించుకుని నెల్లూరు రూరల్ డైకాస్ రోడ్లో నగర కార్యదర్శి ముప్పై division Janasena party incharge Sheikh Karim ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రజలకు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. అనంతరం జనసేన నాయకులు షేక్ కరీం, కాకు మురళీరెడ్డి, పావుజెన్ని చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితోనే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. వేసవిలో పాదచారులు, వాహనదారులు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే చలివేంద్రాన్ని ప్రారంభించామని చెప్పారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎట్రానా
అన్నా అన్న అందరికీ నమస్కారం. ఈరోజు మేడే కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత గారు, ఎప్పుడు కూడా కార్మికుడు బాగుంటే మన దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారనే గొప్ప వ్యక్తి. ఆయన సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ముప్పయో డివిజన్లో శానిటైజేషన్ స్టాఫ్కి వాళ్ళకి బట్టల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ప్రతి ప్రతి ముప్పై రోజులు ఒక రోజు కాకుండా చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై రోజులుగా చలివేంద్రం ఇక్కడ పెట్టి అందరికీ ప్రజలకి, ఇక్కడ ఎక్కువ మంది శ్రామికులు ఎక్కువ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా మేము ఖచ్చితంగా ఈ ముప్పై రోజులు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నా ఆహ్వానాన్ని మన్నించి మా కోటంరెడ్డి శ్రీ గిరిధరన్న, శ్రీధరన్న ఎప్పుడూ మాలాంటి యువతని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈరోజు గిరన్న వచ్చినందుకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పుడు కూడా మాలాంటి యువతని ఎన్నో విధ ప్రతి విషయంలో కూడా ప్రోత్సహించే గొప్ప వ్యక్తిత్వం గుణం ఉన్న వ్యక్తి మా గిరన్న, శ్రీధరన్న. అందువల్ల ఈ కార్యక్రమానికి వచ్చిన కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కూడా, టీడీపీ ఇన్ఛార్జీలు కానీ, మా జనసేన నాయకులు కానీ, మా రూరల్ పర్యవేక్షకులు మా శేఖరన్న కానీ, మా మురళి కానీ, అందరు కూడా పేరు పేరుగా మా సురేష్ అన్న కానీ, అలాగే టీడీపీ నాయకులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుని సపోర్ట్ చేసినందుకు thank you.
పుట్టిందాక సరేనా.
వాయించిపోన్నావు.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్మికుల యొక్క కష్టమే దేశానికి ప్రగతి రథచక్రం. ఆ యొక్క కార్మికుల యొక్క శ్రేయస్సు గురించి ఎప్పుడూ మాట్లాడేటువంటి నాయకులు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపుతో, సేవా స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతో చలివేంద్రాలని, ఆహార శిబిరాలని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఈ వేసవి తాపాన్ని తట్టుకునేందుకు. ఈరోజు ఈ కార్మికుల దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగర వ్యాప్తంగా, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతో చలివేంద్రాలు ఏర్పాటు చేయమని జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు నెల్లూరు నగర ప్రధాన కార్యదర్శి ముప్పై డివిజన్ ఇన్ఛార్జి కరీం గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నెల్లూరు రూరల్ ప్రాంతంలోని ముప్పై డివిజన్లో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా పారిశుద్ధ కార్మికులకి ఎవరైతే నిత్యము మన కోసం శ్రమిస్తుంటారో వారికి బట్టలు పంపిణీ చేయడం కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చలివేంద్రాన్ని ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంది. శంకుస్థాపనల విషయంలో ఎంత వేగంగా ఉన్నారో ప్రారంభాల విషయంలో కూడా అంతే వేగంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వారి నిబద్ధతని, వారి యొక్క పరిపాలన దక్షతని ఈరోజు చూపిస్తా ఉన్నారు. రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అందరికీ ఆదర్శనీయంగా ఈరోజు ముందుకు సాగుతూ ఉంది. కాబట్టి ఈ క్రమంలో సేవలో కూడా మరింతగా ముందుకు ఉండాలని ఈరోజు జనసేన పార్టీ నాయకులు కరీం గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కూటమి నాయకులందరినీ, టీడీపీ బీజేపీ నాయకుల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసి ఈ యొక్క వస్త్ర శిబిరాన్ని ప్రారంభించినటువంటి నెల్లూరు రూరల్ పర్యవేక్షకులు పావుజన్ చంద్రశేఖర రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు రాజకీయ పార్టీలే కాదు, నగర యువత కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి పేద ప్రజలకు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటాం.
కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలోని ముప్పై డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీ కరీం గారు మేడే సందర్భంగా ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా వస్త్ర పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల మొత్తం కూడా మే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ఇదే విధంగా మజ్జిగ ప్యాకెట్ల రూపంలో అందించడం జరుగుతుంది. ఇలాంటి స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి ఈ యొక్క కరీం గారికి వారి యొక్క మరి ఉత్తరోత్తర ఫ్యూచర్లో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించినటువంటి శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరియు బీజేపీ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మొత్తం రూరల్ పరిధిలోనే కాదు, నగర పరిధిలోనే కాదు, అన్ని చోట్ల కూడా దాహార్తిని తీర్చడానికి ఇటువంటి శిబిరాలు ఏర్పాటు చేసి స్వ యువత కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని వారందరినీ కోరుత కోరుకుంటూ జై జనసేన, జై Hind.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.